హాయ్ అండి, welcome to my channel. నేను మీ శ్రావణి. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ నేను చేయబోయే రెసిపీ వచ్చేసి శనగవేళ్ళతో వడండి. ఇదైతే చాలా క్రిస్పీ క్రిస్పీగా క్రంచీగా భలే ఉంటుంది వడ అయితే. ఇందులో కాంబినేషన్ అయితే గ్రీన్ చట్నీ, అది కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ వడలు అయితే నేను ఆల్రెడీ మన ఛానల్లో ఉద్ది వడ పెట్టాను, తర్వాత అలసంద వడ, తర్వాత నాలుగు రకాల పప్పులు కలిపి వడ చేశాను. ఈ నాలుగు రకాల పప్పులతో చేశాను కదా, అన్ ఆ వడలాగే క్రిస్పీగా ఉంటుంది. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, చూస్తేనే అర్థమవుతుంది అంత క్రిస్పీగా ఉంటుంది వడ అయితే. తప్పకుండా అయితే ట్రై చేయండి. లేట్ చేయకుండా అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా నేను ఒక కప్పు అయితే శనగబ్యాలు తీసుకొని వాష్ చేసేసుకొని వన్ అవరే నానబెట్టుకున్నానండి, సరిపోతుంది. ఎక్కువ నానబెట్టాల్సిన అవసరం కూడా లేదు. వన్ అవర్ తర్వాత చూడండి, ఇక్కడ పప్పు అనేది చక్కగా నానిపోయింది. చూడండి, బాగా సాఫ్ట్గా అయిపోయింది కదా. తర్వాత వాటర్ అన్నీ వంపేసుకోవాలి, అస్సలు వాటర్ ఉండకూడదు.
Sweet corn.
తర్వాత మిక్సీ జార్లోకి కొద్ది కొద్దిగా తీసుకోవాలి, ఒకేసారి అన్నీ వేసేయకుండా కొద్ది కొద్దిగా తీసుకొని
నేను హోంవర్క్ అయిపోయినా.
మిక్సీ పట్టుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా వేసి కచ్చాపచ్చాగా, అసలు మెత్తగా అయితే అయిపోకూడదు, పప్పు పప్పుగానే ఉండాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, పప్పు పప్పుగా ఉండాలి, జస్ట్ బరక బరకగా అయితే సరిపోతుంది. తర్వాత ఇది తీసుకొని ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. అలానే మిగిలిన పప్పు కూడా వేసేసుకొని మిక్సీ పట్టేసుకొని బౌల్లోకి తీసేసుకోవాలి. తర్వాత మిక్సీ జార్లో, అదే మిక్సీ జార్లో పచ్చిమిర్చి మీ స్పైస్కి తగ్గట్టు, అలానే కొద్దిగా కరివేపాకు వేసుకొని కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకొని ఇందులోకి కలిపేసుకోవాలి. ఇక్కడ ఈ వడలకైతే కొద్దిగా కారం ఉంటేనే బాగుంటాయి. ఇంకా ఈ పిండిలో వేసేసుకొని పచ్చిమిర్చి పేస్ట్ని బాగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసేసుకోవాలి ఒక కప్పు. తర్వాత కొత్తిమీర కూడా బాగా వాష్ చేసేసుకొని సన్నగా కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. తర్వాత కొద్దిగా సాల్టు, అలానే కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి.
డబుల్ టేప్ వేసుకున్నది.
వేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ చేసేసుకోవాలి.
మిక్స్ చేసేసుకొని ఒక టూ మినిట్స్ అలాగా పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ ఆనియన్స్లో వాటర్ ఉంటుంది కాబట్టి ఇందులోకి ఏం వాటర్ యాడ్ చేయకూడదు అస్సలు. పప్పు కూడా బాగా డ్రైన్ చేసేసుకోవాలి, వాటర్ అనేవి లేకుండా. చూడండి, కచ్చపచ్చగా పట్టుకున్నా కూడా బాగా ముద్దలాగా అయిపోయింది కదా. ఇప్పుడైతే అలాగా రౌండ్గా బాల్గా చేసుకొని చేయిని వాటర్లో డిప్ చేసేసుకొని ఇలాగా అరచేతిలో పెట్టుకొని ప్రెస్ చేసుకుంటే నీట్గా రౌండ్గా వడ అనేది చాలా బాగా వస్తుంది. అలా కాకుండా అట్లకర్ర తీసుకొని దాని మీద వేసుకొని త వే వేయడం అంటే చాలా లేట్ ప్రాసెస్ అని నాకు అనిపించింది. మీరేమంటారో కామెంట్ చేయండి. ఇలా చేయడమే ఈజీగా అయిపోతుంది. ఆల్రెడీ ఆయిల్ అనేది మరీ ఎక్కువ హీట్ కాకుండా ఇలాగా మీడియంగా హీట్ అయితే వడ అనేది వేసిన తర్వాత మంచిగా లోపల వరకు కుక్ అవుతుంది. హై ఫ్లేమ్లో పెట్టామంటే వడ వేయంగానే మంచి కలర్ వచ్చేస్తుంది. తీసామనుకోండి లోపలైతే కుక్ అయి ఉండదు అసలు. మీడియం ఫ్లేమ్లోనే మంటను పెట్టుకొని ఇలాగా టూ సైడ్స్ బాగా ఫ్రై చేసేసుకోవాలి. వేసిన వెంటనే కదపకండి, విరిగిపోతాయి వడలు అనేవి. ఇలాగ వన్ సైడ్ ఫ్రై అయిన తర్వాత ఇంకో సైడ్ తిప్పేసుకొని టూ సైడ్స్ కుక్ అయిన తర్వాత తీసేసి సర్వ్ చేసేసుకోవడమే. దీనికైతే బెస్ట్ కాంబినేషన్ అయితే వడకు సపరేట్గా గ్రీన్ చట్నీ, లేదంటే రైస్లోకి ఎందులోకైనా, ఎస్పెషల్లీ లెమన్ రైస్ లెక్కైతే సూపర్గా ఉంటాయండి వడలు. మేమైతే అందులోకే చేసుకుంటాము. లేదంటే ఈవినింగ్ స్నాక్గా కూడా పిల్లలైతే మరీ మరీ ఇష్టంగా తింటారు. మీరైతే ఖచ్చితంగా ఒకసారి ఇలాగ ట్రై చేయండి. ఇలాగ మొత్తం మిగిలిన వడలన్నీ వేసేసుకొని ఫ్రై చేసేసుకొని తీసి పక్కన పెట్టేసుకోవడమే. తర్వాత అయితే గ్రీన్ చట్నీ కోసం అయితే మిక్సీ జార్ తీసుకొని వెల్లుల్లి ఇలాగ పొట్టు తీయకుండానే వేసుకోవాలి. తర్వాత కొద్దిగా కొత్తిమీర అలానే కాడలతో సహా వేసుకోవాలి. పచ్చిమిర్చి మీ స్పైస్కి తగ్గట్టు. తర్వాత ఒక ఆనియన్ ఇలాగా పెద్ద పెద్ద ముక్కలుగా వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇది మరీ పేస్ట్ లాగా కాకుండా అలానే కచ్చాపచ్చగా కాకుండా ఇలాగ కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. అంతే, సింపుల్గా అయిపోయింది కదా గ్రీన్ చట్నీ కూడా. గ్రీన్ చట్నీలో ముంచుకొని తింటే ఉంటుందండి టేస్టు అద్భుతం, అంతే.